ఇద్దరు పిల్లల నిబంధన ఏదైతే పెట్టుకున్నామో సార్, కేవలం మన రాష్ట్రమే పెండింగ్ లో ఉంది. దయచేసి తమరి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ ద్వారా కన్సిడర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్.
The question is that.
వాళ్ళకేం లేదు బీసీల విషయంలో సార్, కొద్దిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా బీఆర్ఎస్ పార్టీని, అన్నా ఇది మనది, మా బీసీలకు సంబంధించినటువంటి అంశం, మీరు దయచేసి ఒక్కరు ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయమనండి అన్న. ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయడానికి మీరు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆ ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయడానికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయమని డిమాండ్ చేయండి అన్న, డిమాండ్ చేయండి అన్న. రాష్ట్ర ప్రభుత్వం ఇది ఇది ఎత్తేయమని డిమాండ్ చేయండి అన్న. సార్, లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి, ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయాలి సార్. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అవకాశాలు పెరుగుతాయని తమరి ద్వారా తెలియజేస్తా ఉన్నాను సార్. Thank you.
గత ప్రభుత్వంలో ఇద్దరు పిల్లల నిబంధన ఉండేది. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా ఉంటే లోకల్ బాడీలో అది ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ నిలబడే అర్హత ఉండేది కాదు ఆనాటి ప్రభుత్వం చేసిన చట్టం వల్ల. దాన్ని ముఖ్యంగా ఈరోజు కేబినెట్లో మా సహచర మంత్రివర్యులు శ్రీహరి గారు వారు మొదట లేవనెత్తిన ఈ అంశాన్ని కేబినెట్ అంతా కూడా సానుకూలంగా స్పందించి దీన్ని ఈ నిబంధనని ఎత్తేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకోవటం జరిగింది.